గోకవరంలో ప్రసిద్ధిగాంచిన భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లే తంటికొండ ప్రధాన రహదారిని డంపింగ్ యార్డ్గా మార్చేశారు. నలుమూలల ప్రాంతాల నుంచి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి నిత్యం భక్తులు వస్తారు. భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకుంటూ వరాలిచ్చే దేవుడిగా పేరుగాంచిన వెంకటేశ్వర దేవస్థానానికి వెళ్లే ప్రధాన రహదారిలో ఊర్లో ఉండే చెత్తను తీసుకొచ్చి రోడ్డుకి ఇరువైపులా వేయడంతో దుర్వాసన వెదజల్లడంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది భక్తులు వాసన తట్టుకోలేక వాంతులు కూడా చేసుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని వెంకటేశ్వర స్వామి భక్తులు, స్థానికులు అధికారులను కోరుతున్నారు.